Hi friends, welcome to Smilishini channel. నేనైతే ఇప్పుడు బెండకాయ వంకాయ మామిడికాయ పులుసు అయితే పెడుతున్నానండి. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏందనేది ఇప్పుడైతే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇవి మొత్తం కడిగేసి నీట్గా తరిగి పక్కన పెట్టేసుకోవాలండి. ఇట్లా చూడండి, నేనైతే అన్నీ కట్ చేశాను కానీ వంకాయ అయితే కట్ చేయలేదండి. ఎందుకంటే వంకాయ వేసే ముందు ఒక 2 నిమిషాల ముందు అయితే అప్పుడు ముందుగా తరిగి పెట్టుకుంటానండి. చూడండి, ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేశానండి. కడాయి పెట్టేశాక కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసాను. పోపు దినుసులు వేసిన తర్వాత అండి ఇందులో తెల్లగడ్డ అయితే వేసేసుకోవాలి. తెల్లగడ్డ తర్వాత ఎర్రగడ్డలు అండి, ఎర్రగడ్డలు వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఎర్రగడ్డ బాగా వాడ్చుకోవాలండి. ఇది బాగా రెడ్డిష్గా అయ్యేంత వరకు బాగా ఎర్రగడ్డ వాడ్చుకోవాలి. చూడండి, ఇట్లా ఎర్రగడ్డ అయితే వేగిపోయిన తర్వాత టమోటాలు వేసుకోవాలండి. టమోటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కలబెట్టేసుకోవాలి. తర్వాత పసుపు కానీ ఇందులో వేసుకోవాలండి. పసుపు వేసుకొని కలబెట్టేసుకోవాలి. చూడండి, టమోటా ఎర్రగడ్డ కూడా బాగా వాడినట్టుంది. తర్వాత ఇందులో అయితే బెండకాయలు ఫస్ట్ వేసుకోవాలండి. బెండకాయలు వేసేసుకొని కలబెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వంకాయ కట్ చేయాలంటే ముందుగానే కట్ చేసుకుంటే వంకాయ కర్నెక్కిపోతుందండి. అందుకని ఇప్పుడైతే వేసే ముందు కట్ చేసుకుంటే కర్నెక్కకుండా ఉంటుంది. అందుకని వంకాయలు ఇప్పుడు కట్ చేసి వంకాయలు ఇందులో వేసాను.
అంటే వంకాయలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. అంటే ఉప్పు వేసాను, సాల్ట్ అయినా ఉప్పు అయినా ఏదైనా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. చూడండి, ఇది బాగా కలబెట్టేసుకున్న తర్వాత అంటే మొత్తం ఉడికినట్టు అనిపిస్తుందండి. లాస్ట్లో మామిడికాయ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ముందుగానే వేసుకుంటే బాగా అది ఉడికిపోతుందండి. అందుకనేసి లాస్ట్లో అయితే మామిడికాయ వేసుకోవాలి. మామిడికాయ కూడా ఉడికినట్టు ఉందండి. ఇప్పుడైతే కారం వేసేసుకోవాలి. ఇంకా కారం వేసేసుకొని బాగా కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకొని కొంచెం వాటర్ అయితే వేసి, అదేవిధంగా అయితే కొంచెం ధనియాల పొడిగానే వేసానండి నేను. చూడండి, ఇట్లా వాటర్ అయితే వేసేసి బాగా ఇంకా పులుసు ఉడకబెట్టుకోవాలండి. ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మామిడికాయ వేసాం కాబట్టి. సో అదే పుల్ల పుల్లగా బాగుంటుందండి. చూడండి, స్మెల్ అయితే బాగుందండి. మీరు మీ ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, పులుసు అయితే ఉడికిపోయినట్టుందండి. లాస్ట్లో దించేసే ముందు ఇట్లా కొత్తిమీర కరివేపాకు వేసేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవడమండి.